పిల్లలు దైవంతో సమానం అంటారు. చిన్నారులు అభం శుభం తెలియని పసివాళ్ళు. వాళ్ళని చూస్తే అసలు వాళ్ళతో హాయిగా మాట్లాడుతూ ఆడుకుంటూ కాసేపు గడిపితే మన మూడ్ కూడా చేంజ్ అయిపోతుంది. అలాంటి చిన్నారుల్ని, అలాంటి చిన్న చిన్న పిల్లల్ని ఎలా చంపబుద్ధి అవుతుంది కొంతమంది తల్లులకి? తన తల్లి స్వయంగా పిల్లల్ని చంపుకోవడం ఏంటి? వినడానికి చెప్పడానికి చాలా భయంకరంగా ఉంది ఈ వార్త. మహబూబాబాద్ జిల్లాలో జరిగింది ఇన్సిడెంట్. తల్లి తన ముగ్గురు కొడుకుల్ని ఒక్కొక్కరుగా చంపేద్దామని డిసైడ్ అయింది. సో జనవరిలో తన రెండేళ్ల కుమారుణ్ణి నీటి సంపులో పడేసి చంపేసింది. అది ప్రమాదవశాత్తు జరిగిందనుకున్నారు. కానీ రీసెంట్గా సెప్టెంబర్ ఇరవై నాలుగున ఆరు సంవత్సరాల తన ఇంకో కొడుకైన మనీష్ కుమార్ని ఉరివేసి చంపేసింది. సో అనుమానం వచ్చి ఆరా తీస్తే నిజం మొత్తం కక్కింది. తన ముగ్గురు కుమారుల్ని చంపేసి తాను ఆత్మహత్య చేసుకోవాలనుకుందట. సో ఇద్దరు కొడుకుల్ని చంపేసింది. మూడో వాడిని కూడా మధ్యలో చంపే ప్రయత్నం చేసింది. కానీ వాడు బతికి బయటపడ్డాడు. బట్ ఇద్దరు కొడుకులు చనిపోయారు. ప్రస్తుతం తను పోలీసుల అదుపులో ఉంది. అది శిరీష చేసిన పని. సో తన భర్త తాగుడికి బానిసై తన్ని పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, అందుకనే నేను ఈ పని చేశానని చెప్తోంది. కారణం ఏదైతేనే మీ గొడవలకి, మీ పంతాలకి, మీ కోపాలకి పిల్లల్ని బలి చేయడం ఏంటి? ఈ జాడ్యం పోదా? ఇంకా ఎంతమంది ఉన్నారు ఇలాగా? ఎప్పటికి అర్థమవుతుంది వీళ్ళందరికీ? అసలు ఆ పసిపిల్లలు ఏం చేశారని మిమ్మల్ని గుడ్డిగా నమ్మినందుక? మీరు కొట్టినా తిట్టినా ఏమీ చెయ్యలేరు, తిరగబడలేరనా? వాళ్ళు తిరగబడలేరు కాబట్టి, వాళ్ళకి ఆ శక్తి ఉండదు కాబట్టి చంపేస్తారా?